ప్రతి సంవత్సరం కూడా మా సోదరుడు సమానులైన పఠాన్ ఖాదర్ ఖాన్ తాజ్ హోటల్స్ అధినేత ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా హిందువులు పండగ కూడా ఎప్పుడైనా వినాయక చవితి కావచ్చు, క్రిస్మస్ కావచ్చు, అదేవిధంగా ముస్లిమ్స్కు రంజాన్ మాసంలో ప్రతి సంవత్సరం కూడా ఇఫ్తార్ విందిస్తున్నాడు. అంటే మదనపల్లి నియోజకవర్గంలో మేమంతా అన్నదమ్ములం, మేమంతా ఒకే ప్రాంతం, కులాలు వేరైనా కూడా మేము అన్నదమ్ములనేకి ఇది ప్రత్యేక ఉదాహరణ. ఎందుకంటే అతని గురించి చెప్పాలంటే గత 20 సంవత్సరంలో కూడా అతను ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముస్లిం కమ్యూనిటీలో కొంచెము ముందుకు పోతున్న వ్యక్తి. కాబట్టి అటువంటి తమ్ముణ్ణి అల్లా దీవెనలు మరియు వెంకటేశ్వర స్వామి దీవెనలు మనస్ఫూర్తిగా ఉండి రాబో రోజుల్లో దినదినాభివృద్ధి చెంది ఇంకా నలుగురికి సహాయపడే విధంగా ఈరోజు చూస్తుంటే గొప్ప వాతావరణం. దాదాపు 5,000 మందికి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టినాడు. కాబట్టి తమ్ముణ్ణి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇంకా దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.